యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం అండి. ఈరోజు దేవుని వాగ్దానము మీ కొరకు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మన మనమందరము నిద్రించుము గాని నిమిషంలో ఒక రెప్పాటున కడబూర మోగగానే మనమందరము మారిపోతాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పదిహేను అధ్యాయము యాభై ఒకటో వచనం ఏమని చెప్తున్నారండి? దేవుడు మనమందరం మరణం చూడమంటే మనము రెప్పపాటున మారిపోతాం. ఆయన మహిమ స్వరూపాన్ని మనము ధరించుకుంటాం. ఎందుకు ఇంత మంచి అవకాశం దేవుడు మనకి ఇచ్చారంటే మనం వారిని నమ్ముతున్నాం కాబట్టి. కాబట్టి మనం మారిపోతామంట. అది కూడా అది కూడా రెప్పపాటున జరుగుద్దని దేవుని వాగ్దానం చేస్తున్నారండి. కాబట్టి ఆ మరణాన్ని ఓడించిన దేవుడు, ఆ మృత్యుని జయించిన దేవుడు రానై ఉన్నారు. కాబట్టి మనం సిద్ధంగా ఉందామండి. ఎలా సిద్ధంగా ఉండాలంటే ప్రార్థనలో సిద్ధంగా ఉండాలి, ఆయన సన్నిధిలో వాక్యం చదువుతూ సిద్ధంగా ఉండాలి, ఆయనతో సమయం గడుపుతూ ఆయన్ని వింటూ మనము సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఆయన రానై ఉన్నాడు. అతి త్వరలో మనము మారనై ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.